Hello all, welcome back to my channel. Sunday రోజు నాన్ వెజ్ లేకపోతే ఆ రోజు గడవదు. సండే అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే. మరీ తెలంగాణలో అయితే సండే రోజు నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు. అందుకే ఇవాళ చికెన్ కర్రీ వీడియోని మీకు షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో తీసుకున్నాను. అది కూడా అమ్మ చేసిన చికెన్ కర్రీ. అండ్ ఇక్కడ అమ్మ చికెన్ని మ్యాగ్నెట్ కానీ చేసి ఏం పెట్టలేదు, డైరెక్ట్ కర్రీ చేసింది. విత్ ఇన్ వన్ అవర్లో అయిపోయింది. ఇది మీకు యూస్ఫుల్ ఉంటుందని ఈ వీడియో తీశాను. ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి యాజ్ యూజువల్గా ఆనియన్ మిర్చి వేసి అవి మగ్గిన తర్వాత చిటికెడు పసుపు అండ్ అల్లం పేస్ట్ ఈ రెండు వేసి అటు ఇటు కొంచెం కలిపింది. ఈ మధ్యలో అమ్మ నాకు ఒక స్టోరీ షేర్ చేసింది. అప్పట్లో వైఫ్స్ ఎంత ఇన్నోసెంట్ ఉంటుండేనో నాకు చెప్పింది. యాక్చువల్లీ అమ్మకు తెలిసిన స్టోరీ ఏంటంటే మళ్ళీ చెప్తాను. ఇప్పుడు చికెన్ వేసి దాన్ని బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఇందాక చెప్పాను కదా స్టోరీ చెప్తానని, అది ఇది వైఫ్ అండ్ హస్బెండ్స్. నార్మల్గా తెలంగాణలో నాన్ వెజ్ వండుకున్నప్పుడు పెద్దవాళ్ళకి పెట్టుకొని దండం పెట్టుకుంటారు. అయితే అప్పట్లో మా తెలిసిన వాళ్ళు అలా నాన్ వెజ్ పెట్టి పెద్దవాళ్ళకి దండం పెట్టుకుంటుండే అనమాట. అయితే వాళ్ళ హస్బెండ్ అన్నారు, అలా ఎందుకు చెయ్యాలి, అది నాకు నచ్చట్లేదు, నువ్వు చెయ్యొద్దు అని చెప్తే వినలేదంట. అయినా చేసిందంట. దానికి బదులుగా ఏం చెప్పారంటే తెలుసా, అండ్ ఏం చెప్పానంటే మళ్ళీ చెప్తాను. ఇక్కడ మనం వన్ కేజీ చికెన్కి టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసి and one and half spoon salt వేసి దాన్ని కలిపేసాం. మధ్యలో అమ్మ మళ్ళీ పసుపు అల్లం వేసింది. ఎందుకంటే ఆ నీసు అనే స్మెల్ పోవడానికి కొంచెం పసుపు కొంచెం అల్లం కూడా యాడ్ చేసింది చికెన్ వేసిన తర్వాత. అండ్ ఇందాక చెప్పిన స్టోరీ ఏంటంటే, అండ్ హస్బెండ్ ఏమన్నారంటే, అలా ఎందుకు పెడతావు, నాకు నచ్చట్లేదు, నువ్వు అలా పెట్టినావు కాబట్టి నువ్వు మొత్తం ఇప్పుడు ఆ పెట్టిన ప్లేట్ అంతా నువ్వు ఒక్కదానివే కూర్చొని తినాలి, ఆ ఇస్తరా కూడా నాకు కనిపించొద్దు అని చెప్ చెప్పాడంట. సో ఆ ఇన్నోసెంట్ వైఫ్ ఏం చేసిందంటే ఆ మొత్తం ప్లేట్ తినేసి ఇస్తరాకుని ఏం చేయాలి అని చెప్పి ఆలోచించిందంట. అండ్ నేను ఒకటి మాత్రం ఇంకొకటి చెప్పాలి, అసలు ఆమెకి మటన్ అంటే ఇష్టం ఉండదంట. హస్బెండ్ చెప్పాడని చెప్పి ఆ మటన్ అంతా కంప్లీట్ చేసి ఆ ఇస్తరాకుని ఎలా తినాలని కూడా ఆలోచించిందంట. ఇంత ఇన్నోసెన్స్ వైఫ్ ఉంటే ఈ రోజుల్లో చాలా కష్టం ఉంటుంది కదా. జనరేషన్స్ చేంజ్ అవుతుందంటే ఏంటో అనుకున్నాను. అప్పట్లో అంత ఇన్నోసెన్స్, ఇప్పట్లోనేమో అసలు మటన్ కర్రీ వా నేను తినను, అది నా ఇష్టం అని చెప్పుకునే టైం ఇప్పుడు ఇది. సో గర్ల్స్ అప్పటిది చూసి ఇప్పుడు అలానే ఉండాలని రూల్ లేదు. Be strong. మీకు నచ్చింది మీరు చేయండి, బట్ హస్బెండ్ని కూడా ఇన్వాల్వ్ చేయండి దాంట్లో. అండ్ ఇక్కడ కొంచెం కొత్తిమీరని కలుపుతుంది అమ్మ.
కొత్తిమీర లాస్ట్కి కొత్తిమీర వేసిన టచ్చే వేరు. అండ్ నేను మర్చిపోయాను, కొంచెం ధనియాల పొడి కూడా వేసింది, అది కూడా ఇంట్లో చేసిన ధనియాల పొడి. అబ్బా ఎంత ఎమ్మియో, చూస్తుంటేనే నాకు సెలబ్రేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ క్లీన్ చేసి పెద్దవాళ్ళకి పెట్టడానికి రెడీ చేస్తుంది అమ్మ. ఇప్పుడు పెద్దవాళ్ళకి పెట్టి ఇద్దరం తన్నం పెట్టుకొని ఇంకా మేము తినడానికి రెడీగా ఉన్నాం. నా ఇంటెన్షన్లో జనరేషన్స్ పెరిగే కొద్దీ అందరి మైండ్ సెట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో అంత ఇన్నోసెన్స్ ఉండొద్దు, అలానే అంత రూడ్గా కూడా ఉండొద్దు. ఇక్కడ నేను లాస్ట్లో ఉన్న మూకుడులో రైస్ కలుపుకొని తింటున్నాను. అబ్బబ్బబ్బా, అలా చేస్తే ఎంత మజా వస్తుంది కదా. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళందరూ అలానే కలిపి పెడుతుండే, లాస్ట్ ముద్ద నాకు అని కొట్టుకుంటుండే. బట్ ఇవాళ నేను కలుపుతుంటే నాకైతే కలుపుతుంటేనే సెలవేషన్ వచ్చింది, అంత బాగా టేస్ట్ వచ్చింది నాకు. అండ్ నేనే దండం పెట్టుకొని ఆ ముద్దని ఫస్ట్ నేనే తిన్నాను. ఎంత టేస్టీగా ఉండేనో చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై అండ్ మీ రూమ్లలో బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకోవడానికి ఈ రెసిపీ యూస్ఫుల్ అవుతుంది. Thank you.